చివరికి తెలంగాణలో వైశ్యులకు కూడా రాజ్యంలో వాటా లేదు. ఇది ఎప్పుడు, ఏ సంవత్సరం ఇది? రెండు వేల రెండు వేల ఇరవై మూడు. రెండు వేల మూడులో వార్త జాతీయ దినపత్రికలో వైశ్యులు కూడా రాజకీయ దళితులే, వాళ్ళకి రాజకీయ వాటా లేదు, వైశ్యుల నోటుతో దళితుల ఓటుతో ఈ రెడ్డి వెలమ రాజకీయం నడుస్తుందని రెండు వేల మూడులో ఆర్టికల్ రాశాను వార్తా పత్రికలో. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, రాజకీయంగా వైశ్యులు అంటే కోమట్లు కూడా రాజకీయంగా దళితులే, వాళ్ళకి రాజకీయ భాగస్వామ్యం లేదు. అందుకనే ఇగో ఈ వైశ్యుని తీసుకొచ్చి ఇలా ఈ శిలాఫలకాన్ని ఆవిష్కరింపజేశారు. అగ్రకులాలలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలుపుకొని, వాళ్ళని కలుపుకోవాలంటే ముందు వాళ్ళు వాళ్ళని వదిలిపెట్టి రావాల. ముందు వాళ్ళని వదిలిపెట్టి రాలేదనుకో, ఇప్పుడు ఈ రెడ్డి గారు ఉన్నారు, శ్యామ్ సుందర్ రెడ్డి గారు. శ్యామ్ సుందర్ రెడ్డి గారు నాకు రేవంత్ రెడ్డి అంటే ఇష్టమని నువ్వు అడిపోయినావు అనుకో, నీకు అక్కడ ఏమీ దొరకదు. నువ్వు విశారద నెమ్మట తిరిగినావు అనుకో, నీ చేతికి రాజ్యమే వచ్చింది నాలుగు రోజుల తర్వాత. ఆడే ఉంది ధనవంతులైన రెడ్లందరినీ గదిలో తీసుకుపోయి మాట్లాడతాడు. ఏ ఈ శ్యామ్ సుందర్ రెడ్డి ఏ పేదరెడ్డోడు రానియబాకుండా ఆయన దగ్గర ఏముంది బూడిద అంటాడు. కానీ మనమేమంటున్నాం, పదివేల కిలోమీటర్ల పాదయాత్రలో ఎవరెంత పేదవాళ్ళో వాళ్ళే ముందు రండి అంటున్నాం. ముందు పేదవాడే ఈ దేశాన్ని పరిపాలించాలి, పేదవాడు ఈ రాజ్యాన్ని పరిపాలించాలని ఈ పదివేల కిలోమీటర్ల పాదయాత్ర ప్రయాణం సాగుతూ ఉంది.
అందుకోసమే నేను పిలుస్తా ఉన్నా వైశ్య సోదరులారా, డెబ్బై ఏళ్ళు వాళ్ళ సోపతి పడితే మీకేం దొరకలే. ఇక రాని నేను పిలుస్తా ఉన్నా బీసీ ఉద్యమానికి మీరు అండగా నిలబడండి, మేము తీసుకపోతాం, మేము మీకు సమాన వాటా ఇప్పించేటువంటి బాధ్యత మాదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. బ్రాహ్మణ సోదరులను కూడా పిలుస్తా ఉన్నా, రండి, మీకు అన్యాయమే జరిగింది. ఒకప్పుడు పంతొమ్మిది వందల యాభై రెండులో ముప్పై ఎనిమిది మంది ఉన్నటువంటి బ్రాహ్మణులు ఇలా ఒక్కడే అయిండు అసెంబ్లీలో. ఇలా మేము మీ గొంతు అవుతాం, రండి బీసీ ఉద్యమానికి అండగా నిలబడండి, మీకు ఇంత భోజనం పెడతాం, మీరు కూడా తినండి.